IB express news కి స్వాగతం. 7 సంవత్సరాల విద్యార్థి మెదడు ఎపిలెప్సీ ఎమర్జెన్సీ కేసును విజయవంతంగా చికిత్స చేసిన యశోదా హాస్పిటల్స్ కథ. హైదరాబాద్, నవంబర్ 19, 2025. యశోదా హాస్పిటల్స్‌లో అరుదైన ఎపిలెప్సీ వ్యాధి (FCD) తో బాధపడుతున్న 7 సంవత్సరాల బాలుడికి విజయవంతంగా మెదడు శస్త్రచికిత్స చేసి నయం చేశారు. చిన్నప్పటి నుంచే ఎపిలెప్సీతో బాధపడుతున్న అతడికి పలు మందుల చికిత్సలు చేసినా కూడా సమస్య తగ్గలేదు. చివరికి తలనొప్పి, మూర్ఛలు ఎక్కువవడంతో యశోదా హాస్పిటల్స్లో చేరారు. పరీక్షలు, స్కాన్స్ ద్వారా అతనికి మెదడు ఎడమవైపు ముందుభాగంలో ఫోకల్ కార్టికల్ డిస్ప్లేజియా (FCD) ఉన్నట్లు గుర్తించారు. శస్త్రచికిత్స నిపుణుల బృందం రిస్క్ ఉన్నప్పటికీ వెంటనే చికిత్స ప్రారంభించాలని నిర్ణయించింది. నవంబర్ 21, 2025న శస్త్రచికిత్స నిర్వహించి మెదడు ముందుభాగంలోని సమస్యాత్మక భాగాన్ని తొలగించారు. ECOG mapping ద్వారా ఎపిలెప్సీ ప్రారంభమైన ప్రాంతాన్ని గుర్తించి అచ్చం అక్కడే శస్త్రచికిత్స చేయడంతో చికిత్స విజయవంతమైంది. యశోదా హాస్పిటల్స్ న్యూరాలజీ హెడ్ మరియు ఎపిలెప్సీ సర్జరీ నిపుణులు మాట్లాడుతూ, ఇలాంటి చికిత్సకు ఆధునిక పరికరాలు, నిపుణుల బృందం, ECOG mapping సహాయం అత్యంత అవసరం. ఈ కేసు సంక్లిష్టమైనదే అయినా శస్త్రచికిత్స అద్భుతంగా విజయవంతమైంది. చిన్నారి ఇప్పుడు పూర్తిగా కోలుకుంటున్నాడు అని తెలిపారు. బాలుడి తల్లిదండ్రులు యశోదా హాస్పిటల్స్ వైద్యులన్నీ తమ పిల్లాడికి కొత్త జీవితం ఇచ్చారని కృతజ్ఞతలు తెలిపారు. ప్రత్యేకించి డాక్టర్ల అనుభవం, పరికరాలు, సదుపాయాలు, నర్సింగ్ సేవలను అభినందించారు. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం వేలాది మంది పిల్లలు ఎపిలెప్సీ వ్యాధితో బాధపడుతున్నారని, ముఖ్యంగా అరుదైన FCD కేసులు సమయానికి చికిత్స చేస్తే పూర్తిగా నయం చేయవచ్చని వైద్యులు తెలిపారు. యశోదా హాస్పిటల్స్లో ప్రతి నెల సుమారు 30 సంక్లిష్ట ఎపిలెప్సీ కేసులకు చికిత్స అందిస్తున్నారు. అత్యాధునిక పరికరాలు, నిపుణులైన న్యూరో సర్జన్లు మరియు ప్రత్యేక ఎపిలెప్సీ విభాగం కారణంగా దేశంలోని ప్రధాన ఎపిలెప్సీ చికిత్సా కేంద్రంగా పేరు తెచ్చుకుంది. ప్రతి సంవత్సరం హైదరాబాద్లోని యశోదా హాస్పిటల్స్కు 4 లక్షలకు పైగా రోగులు, పిల్లలు, పెద్దలు వస్తున్నారు. అత్యంత సంక్లిష్టమైన న్యూరాలజీ, కార్డియాలజీ, క్యాన్సర్, ఆర్థోపెడిక్ కేసులు కూడా విజయవంతంగా చికిత్స చేస్తోంది. యశోదా హాస్పిటల్స్ 4000 పడకల సామర్థ్యంతో 20 లక్షలకు పైగా రోగులకు సేవలు అందిస్తోంది.
అపోహ అది. కానీ యాక్చువల్గా ఫ్యాక్ట్లో మాట్లాడితే 60 to 70% of ఫిట్స్ని మనం క్యూర్ చేయవచ్చు పర్మనెంట్గా. సో బట్ అన్నీ కాదండి, 100% కాదు, you have to note, but majority అంటే ఎక్కువ పర్సంటేజ్ 60% ఆఫ్ ఇట్ని క్యూర్ చేయవచ్చు. ఎలా అంటే కొన్ని టైప్ ఆఫ్ ఫిట్స్ అంటారు. కొన్ని టైప్ ఆఫ్ ఫిట్స్ ఎలా ఉంటాయి అంటే ఫోకల్ ఎపిలెప్సీ అంటారు. ఫోకల్ అంటే బ్రెయిన్ నాలుగు రెండు భాగాలుగా డివైడ్ అయింది. ఈ రెండు భాగాల్లో ఫోర్ లోబ్స్ ఉంటాయి. ఈ ఫోర్ లోబ్స్ను ఫ్రాంటల్, టెంపరల్, పెరైటల్, ఆక్సిపిటల్ అంటారు. సో దీనిలో ఏదైనా ఒక పార్ట్లో చిన్న మచ్చ పుట్టినప్పుడే ఉండొచ్చు. కానీ పుట్టినప్పుడు ఇమీడియట్గానే ఫిట్స్ రావాలని లేదండి. పుట్టినప్పుడున్న కొంచెం ఒక 10 ఏళ్లలో రావచ్చు. ఈ బాబులాగా 10 ఏళ్ళకప్పుడు, 7 ఏళ్ళే వీడు ఇప్పుడు ఈ ఏజ్లో రావచ్చు, లేకపోతే 30 ఏళ్లలో కూడా రావచ్చండి. స్టార్టింగ్ అందరూ అడుగుతూ ఉంటారు, ఫస్ట్ నాకు చిన్నప్పుడే ఉంటే ఇప్పుడు 30 ఏళ్ళకి ఎందుకు వచ్చింది మేడం అని. సో కానీ ఏంటంటే ఫ్యాక్ట్ ఏంటంటే అది ప్రెజెంటేషన్, అంటే అప్పుడు ఫిట్స్ వచ్చే ఇది ఉండదు. వయసు పెరిగే కొద్దీ దానిలో ఏంటంటే బ్రెయిన్ సెల్స్ ఇంకా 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 అది బాగా ఏంటంటే కష్టం ఉంటుంది. సో కొంతమందికి 7 ఏళ్ళకే రావచ్చు, కొంతమంది 30 ఏళ్ళకి కూడా రావచ్చు. సో ఇట్లాంటి ఫోకల్ ఎపిలెప్సీ అంటారు దీన్ని. ఫోకల్ అంటే బ్రెయిన్లో ఒక పార్ట్లో చిన్న మచ్చ, ఏ రకమైన మచ్చ అయినా. సో అది పుట్టినప్పుడే ఉండొచ్చు. దానికి జన్యుపరమైన కారణాలు ఏమి ఉండవండి. 60-70% పీపుల్కి జన్యుపరమైన కారణాలు ఉండవు. So healthy kid, perfectly normal, అందరూ పర్ఫెక్ట్గా హ్యాపీగా ఉంటారు, అన్నీ చక్కగా స్మార్ట్ స్టూడెంట్స్ అవుతారు. He's very smart student, active in everything. So that is like దానికి జన్యుపరమైన కారణాలు అస్సలే ఉండవే, ఉండాల్సిన అవసరం లేదు. సో అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాగా వస్తుంది, 7 ఏళ్ళకి వస్తుంది, 30 ఏళ్ళకి రావచ్చు. దీన్ని ఫోకల్ ఎపిలెప్సీ అంటారు. ఈ టైప్ ఆఫ్ ఫిట్స్కి 3 మెడిసిన్స్, కొంతమంది ఏంటంటే 2-3 మెడిసిన్స్ కూడా రెస్పాండ్ అవ్వరు. 3 మెడిసిన్స్ అంటే మెడిసిన్స్ ఆఫ్ ఫిట్స్ మెడిసిన్స్కి రెస్పాండ్ అవ్వరు. అలాంటి వాళ్ళల్లో సర్జికల్ ఆప్షన్స్ ఉంటాయండి. సర్జికల్ ఆప్షన్స్ అంటే ఆ మచ్చని తీసేసే విధానం. సో మీ అడగొచ్చు మీరు మెడికల్ బ్రాంచ్ మేడం, న్యూరాలజిస్ట్, మీరు సర్జికల్ గురించి మాట్లాడుతున్నారే అంటే. సో ఇంపార్టెన్స్ ఏంటి, ఎపిలెప్టాలజిస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి సర్జరీలో అంటే చెప్తాను. సో ఇది గ్రూప్ వర్క్ అండి. ఎపిలెప్సీ సర్జరీ ఒక ఫోకల్ ఏరియాలో ఒక మచ్చ ఉండేది. It is a team work. Team work అంటే ఒక epileptologist trained in epilepsy, ఒక epilepsy surgeon trained in epilepsy surgeries, neurosurgeon who is trained in epilepsy surgeries, epileptologist, neurologist trained in epilepsy. Both are different. I'm not a surgeon, but it's a team work. Me importance ఏంటి, నా ఇంపార్టెన్స్ ఏంటో కూడా చెప్తాను, why I'm doing this. So neurosurgeon trained in epilepsy surgery, and third thing ఏంటి is a neuro radiologist who is trained in neurology, means in the brain scanning and all. ఇది టీమ్ వర్క్గా, కాంప్రహెన్సివ్ వర్క్గా చేస్తా అండి. In Yashoda Hitech City we have all high quality equipment. This is available in Yashoda Hitech City. We working as a team in Yashoda Hitech City. High quality equipment ఉన్నాయి, హై క్వాలిటీ డాక్టర్స్ ఉన్నారు. So we were all trained in this, in epilepsy గురించి మాట్లాడుతున్నాం. సో ఎపిలెప్టాలజీ ఏంటండి?
అన్ని యశోద అన్ని branches Yashoda.
So we were from Yashoda Hitech City, we were doing the things.
Now in Yashoda Hitech City we were doing. Yashoda Hitech City, yeah, we were doing. So the things are, ఇది ఏంటంటేనండి, ఎపిలెప్టాలజిస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి? మీరు సర్జరీ అని సర్జరీ తీసేసేది సర్జరీ మీరు కాదు, సర్జన్ కాదు మేడం, మరి ఏంటి మీ ఇంపార్టెన్స్ అని అడగచ్చు. It is very important role. ఎలా అంటే నేను చెప్తాను. ఇప్పుడు ఒక మచ్చ ఉంది ఎంఆర్ఐలో, తల స్కానింగ్. మనం మచ్చ ఎలా తెలుస్తాం? ఎంఆర్ఐ స్కానింగ్, పెట్ స్కానింగ్ బ్రెయిన్కి చేస్తాం. ఈ రెండు MRI brain, PET CT brain. So ఈ రెండిట్లో మచ్చ ఉంది అని అనుకోండి, అదే ఫిట్స్ వస్తున్నాయా, దాని నుంచే వస్తున్నాయా లేదా అనేది ఖచ్చితంగా చూడాలి. దాని నుంచే రావాల్సిన అవసరం లేదండి. కొన్నిసార్లు అది కాకుండా వేరేది అవ్వచ్చు. అర్థమైందా? మచ్చ ఉంటే అదే అవ్వాలని ఏం లేదు. సో ఈ మచ్చ నుంచే వస్తుంది అనేది చూడాలి మనం. అది చూసేది ఎపిలెప్టాలజిస్ట్. ఎలా చూస్తాము అంటే ఒక వీడియో ఈజీ అని చేస్తాం. ఈజీ అంటే వైర్స్ పెట్టి బ్రెయిన్ని మానిటర్ చేస్తాం. ఒక రూమ్లో పెట్టి ఒక వీడియో క్యాప్చరింగ్ ఉంటుంది. ఫిట్స్ వచ్చేటట్టు చూస్తాం. అంటే ఫిట్స్ అంటే మందులు 3 మెడిసిన్స్ కన్నా ఎక్కువ వాడే వాళ్ళకి ఫిట్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. మన మందులు ఆపేస్తే ఫిట్స్ వస్తాయి. అది క్యాప్చర్ చేస్తాం రూమ్లో పెట్టి. ఆ టైంలో ఆ వీడియోలో క్యాప్చర్ చేసినప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది మానిటర్ చేస్తాం. అర్థమైందా? So this is called video EEG monitoring. This requires expertise. దాన్ని ఎక్కడి నుంచి వస్తుందని రీడ్ చేయడానికి ఎక్స్పర్టీస్ కావాలండి. ఓకే, సో దాని నుంచి ఎంఆర్ఐ చూస్తాం. ఎంఆర్ఐలో కూడా హై క్వాలిటీ ఎంఆర్ఐ. సో దానికి this we have a separate protocol, MRI epilepsy protocol అని ఉంటుంది. సో ఇది చేసి అండ్ పెట్ సిటీ బ్రెయిన్ ఇదన్నీ కొరలేట్ చేస్తాం. So that requires neuro radiology and surgeon. This requires epileptology. మనం ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కాన్సెప్ట్. ఆ మచ్చ ఉంది అంటే అదే వస్తుందని చెప్పలేము. సో that is importance. అక్కడి నుంచే వస్తుందా లేదా అనేది కన్ఫర్మ్ చేసేది వీడియో ఈజీ అండి. That is important అని అనుకున్నప్పుడు ఆ మచ్చ తర్వాత ఆ మచ్చ నుంచి కన్ఫర్మ్ చేసుకుని ఆపరేషన్ థియేటర్లో కూడా మచ్చ తీసేటప్పుడు కూడా బార్డర్స్ ఏంటంటే ఇన్ the surgery థియేటర్లో ఏం చేస్తామంటే ఎలక్ట్రోడ్స్ పెట్టి in the brain while doing ఆ చుట్టూ మచ్చ పక్కన ఏమన్నా అబ్నార్మాలిటీస్ అది ఆ బార్డర్స్ అయినా ఇంకా ఎక్స్టెండ్ చేసి తీసేయాలా, that is called intra operative monitoring. So అలా చూసి అది అంటే ఇంట్రాఆపరేటివ్ థియేటర్లో మేము ఉండి అక్కడి నుంచి వస్తుంది, ఎక్స్టెండ్ అవుతుంది, ఎంత ఎక్స్టెన్షన్లో తీయాలి, ఎంఆర్ఐ బేస్డే అంతవరకే తీయాలా కాదా, అట్లా కాదు, అర్థమై ఉంటుంది. That is the importance of an epileptologist. So we have a very important role. That's why I was here to do this thing. And so coming to this వీడి గురించి చెప్తున్నాను. He's a very like very smart guy and very very good, very intelligent, completely normal kid. ఏమీ లేదు. ఒక 23 అక్టోబర్ నవంబర్లో నా దగ్గరికి వచ్చారు. ఏంటంటే కంటిన్యూస్గా ఫిట్స్ ఫస్ట్ టైం వచ్చినాయి. అప్పుడే ఫస్ట్ టైమే కంటిన్యూస్గా స్టార్ట్ అయింది. సో ఎట్లా వచ్చినాయి అంటే వాడికి ఆ టైంలో ఫిట్స్, వాడికి ఇప్పుడు ఎడం వైపు ఇక్కడ పెరైటల్ లోబ్ ఇక్కడ ఒక మచ్చ ఉంది. సో వాడికి ఏంటంటే కుడివైపు వస్తుంది, కుడివైపు ఇలా తిరుగుతాడు, కుడివైపు ఇలా తిరిగి ఫిట్స్ లాగా వస్తాయి, అంతే. ఇట్లా తిరుగుతాడు. ఆ టైంలో కొంచెం స్పృహ సరిగ్గా ఉండదు. పెద్దగా రావాల్సిన అవసరం లేదు, అందరికీ కాళ్ళు చేతులు కొట్టుకోవటం ఇట్లానే ఉండవు ఫిట్స్ అంటే. సో ఎడం వైపు బ్రెయిన్ వల్ల ఆడి కళ్ళు ఇలా వెళ్ళి అంతే, that's all, that is a fit. So అట్లా ఒక్కసారి సడన్గా స్టార్ట్ అయ్యి కంటిన్యూస్గా స్టార్ట్ అయింది 23 నవంబర్లో. అప్పుడు మనకు 2-3 మెడిసిన్స్ పెట్టాము. సో 2-3 మెడిసిన్స్ పెట్టాము. 2-3 మెడిసిన్స్లో సో అప్పుడు ఆ టైంకి కంట్రోల్ అయినాయి. తర్వాత 2-3 మెడిసిన్స్ మీద కంటిన్యూ అప్పుడప్పుడు వస్తూ ఉండేవి, రెగ్యులర్గా వస్తున్నాయి. బట్ 3 మెడిసిన్స్ మీద ఉన్నాడు. సో దానివల్ల మెడికల్ రిలేటెడ్గా దాని ముందు సిమ్టమ్స్ ఏమి ఉండవు. డైరెక్ట్లీ చెప్పా కదా, 7 ఇయర్స్కి రావచ్చు, 30 ఇయర్స్కి రావచ్చు. So it's very difficult. MRI చేస్తే తెలుస్తుంది, సీజర్ వచ్చినప్పుడే మనం ఎంఆర్ఐ చేస్తాం. Both adult and pediatric epilepsies. So I do both adult and pediatric. So not only pediatrics, we do both adult. We have complete equipment in Yashoda Hitech City. Month చేస్తున్నాం. అది 2.5 years kid, సంగారెడ్డిలో ఈ కేసు. అవన్నీ ఉంటాయి కదా మెడిసిన్స్ వల్ల కూడా, 3 మెడిసిన్స్ అంటే తక్కువ కాదు. So I explained regarding this, ఇట్లా సర్జికల్ ఆప్షన్ ఉంటుంది, సో అండ్ మెడిసిన్స్ మీద కూడా వస్తుంది అంటే, సో అట్లా తనకి బెటర్ అవుతుంది లైఫ్. ఎందుకు బెటర్ అంటేనండి, చిన్నపిల్లలు అందరూ జనరల్గా ఉన్న అపోహ ఏంటంటే చిన్న పిల్లల్లో సర్జరీస్ అంటే భయపడతారు. సో అమ్మో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయితే ఓకే, చిన్నపిల్లలు బ్రెయిన్ ఎట్లుంటుందో, బట్ అది తప్పండి, అది అపోహ. చిన్న పిల్లల్లో బ్రెయిన్ సూపర్ ఉంటుంది. Below 7 years plasticity of brain అని ఉంటుంది. ఏంటంటే ప్లాస్టిసిటీ ఆఫ్ బ్రెయిన్ అంటే మనం ఒక చిన్న ఏరియా తీస్తే ఆ ఏరియా గ్రోత్ భలే ఉంటుంది 7 ఇయర్స్ లోపల. ఆ ఏరియా బ్యూటిఫుల్గా రీజనరేట్, అంటే ఆ ఏరియా ఫంక్షన్ కూడా వాళ్ళకి ఏం అవ్వదు, ఇబ్బంది కలగదు. అది బిలో 7 ఇయర్స్ పాటే ఉంటుంది. That is called plasticity. So అంటే ఒక ఏరియా తీసినా ఆ ఏరియా ఫంక్షన్ వేరే తీసేసుకుంటుంది, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది బిలో 7 ఇయర్స్ మాత్రమే. సో నేను చూసిన యంగెస్ట్ సర్జరీ బిలో 6 మంత్స్ వాడికి చూసానండి. సో అలాంటి వాళ్ళల్లో రికవరీస్ చాలా బాగుంటాయి. ఈ ఏరియా వీడికి చేసిన ఏరియా అండి లెఫ్ట్ సైడ్ పెరైటల్ ఏరియా, అది లాంగ్వేజ్ ఏరియా అంటే మన మాట అన్నిటికి సంబంధించిన ఏరియా అనమాట, పెరైటల్ ఏరియా. సో అట్లాంటి ఏరియాలో సర్జరీ చేయటం కూడా అంత ఈజీ కాదండి. తనకి పోస్ట్ ఆపరేటివ్గా చిన్న ఇబ్బంది కూడా, వాళ్ళకి చాలా నేమింగ్ ప్రాబ్లము, ఇమీడియట్గా నేమ్స్ రాకపోవటం అలాంటివన్నీ ఉంటాయి. సో కానీ వీడికి పోస్ట్ ఆప్గా ఏమీ ఇష్యూ రాలే. సరే సాక్ష్య పోటీ రాలేదు, ఏమీ రాలే. సో ఎందుకు అంటే not only because of surgical skill, అది మా టీమ్ యొక్క గొప్పతనం ఒక్కటే కాదు, because of plasticity of the brain. Brain age పెరిగే కొద్దీ 7 ఇయర్స్ అబోవ్ అయ్యేసరికి బాగా మందమైపోద్దండి.
సైనాప్స్ అంటే కనెక్టివిటీ మందం అయిపోయి మందంగా అయిపోతుంది. ఈ 7 ఇయర్స్ లోపల ఏంటంటే డెవలప్మెంట్ బాగుంటుంది. అంటే బ్రీఫ్గా you understood probably. So that is why sir agreed. That is I'm very so అంటే నా లైక్ సార్ అండర్స్టూడ్ ఎవ్రీథింగ్, అందరు బాగా అర్థం చేసుకున్నారు. So he accepted. We have done surgery on February of this year 2025. So as a team, I'm not a surgeon, as a team we have done as epileptologist. And నేను ఇంట్రాఆపరేటివ్గా వెళ్ళాను, రికార్డ్ ఏ టైప్ ఏ ఏరియా వరకు తీయాలి. We have done ECOG అంటారండి దాన్ని. ఇంట్రాఆపరేటివ్గా మన ఎలక్ట్రోడ్స్ పెట్టి బ్రెయిన్లో ఎంతవరకు రిసెక్ట్ చేయాలి అనే margins. So that we have done. And post ఆప్గా ఇంత డెఫిసిట్ కూడా రాలే. That is a language area. So post ఆప్గా కొంచెం కూడా రాలే. సో అండ్ హీస్ గుడ్. ఫిబ్రవరిలో చేసాం. నౌ ఒక డ్రగ్ తీసేసానండి, ఇప్పుడు 2 డ్రగ్స్ మీద ఉన్నాడు. అంటే మనం డ్రగ్స్ ఇమీడియట్గా తీయకూడదు జనరల్గా ఓవర్ 2 ఇయర్స్. సీజర్ ఫ్రీడమ్ ఉండటమే కాదు, వాళ్ళకి డ్రగ్ ఫ్రీడమ్ కూడా ఉంటుంది, అర్థమై ఉంటుంది. సీజర్స్ ఆగిపోవటమే కాదు, వాళ్ళకి డ్రగ్స్ కూడా తీసేయచ్చు over a time 2-3 years. అది ఎంత గ్యారంటీ ఉంటుందంటే మంచి correct person, equipment and correct like టీమ్తో జరిగితే work, it will be definitely good percentage, 80 and above percentage recovery rates ఉంటాయి. అంటే కరెక్ట్లీ అంటే మానిటరింగ్ చేసుకుని అన్నీ చూసుకుని లోకలైజ్ చేసి చక్కగా చేస్తే it will be outcomes will be good. The selection of the patient important.
Is he normal now?
He's normal, you can completely normal.
Completely. ఎంత టైం డ్యూరేషన్ పడుతుంది రికవర్ కావడానికి?
రికవర్ ఇమీడియట్గా అయిపోయానండి. రికవరీలో ప్రాబ్లం కాదు. ఇక్కడ మన గోల్ ఏంటి, సీజర్స్ రాకూడదు. సీజర్స్ రాలేదు, డ్రగ్ ఫ్రీడమ్ 2 ఇయర్స్, మనం 2 ఇయర్స్ డ్రగ్స్ కూడా తీసేస్తాం.
మెయింటైన్ చేస్తాం.
ఒక డ్రగ్ తీసేస్తాను ఆల్రెడీ.
ఇప్పుడు ఇంకా 2 ఇయర్స్ మెయింటైన్ చేయాలి. 2 drugs, 1 year.
ఇంకా 1 ఇయర్ అండి Total from the February to నేను చెప్తున్నాను, ఫిబ్రవరిలో చేసాం. సో డ్రగ్స్ మీద ఇంకా సీజర్ ఫ్రీడమ్ అంటే ఇదివరకు రెగ్యులర్గా వచ్చే సీజర్స్ ఆగల. That's the first goal.
Okay.
3 medicines మీద కూడా సీజర్స్ వచ్చినాయి. That first we have achieved. Second achievement is slowly drug freedom.
Can we identify prior? ముందు మనం ఐడెంటిఫై చేయొచ్చా విత్ ఎనీ సిమ్టమ్స్?
అంటే వీడికి స్టార్ట్ అయిందే 2 అదే 23లో. ముందు ఐడెంటిఫై చేయటం అంటే సార్ జనరల్గా పిల్లల్లో అంటే పిల్లల్లో మనం వెళ్ళి జనరల్గా డైరెక్ట్గా ఎంఆర్ఐ చేయించుకోము కదా, it will be identified only.
అంటే ఏమైనా Symptoms ఉంటే మనం.
Bharat Reddy అండి. నాకు ఇద్దరు బాబులు. మా చిన్న బాబుకి ఒక one year back లైట్గా సిజర్స్ అంటే నిద్రలో ఇట్లా చూడడం కానీ అది వస్తుంది అని అంటే నేను కూడా సరేలే అది కామన్ కదా అనే ఆలోచనలో ఉండి ఒక 1 month 2 months 1 month అట్లా వెయిట్ చేసినాము. వెయిట్ చేయగానే అది కొద్దిగా సివియర్గా అవ్వడం జరిగింది. మేము కూడా ప్యారలల్గా ఏంటంటే జనరల్గా సిజూర్సే కదా మనం ఫిట్సే అంటాం కదా అని చెప్పేసి కొందరికి 12 ఇయర్స్ తగ్గిపోతుంది అది ఇది అనే ఒక ఆలోచనతో మేము కూడా మాకు అంటే ప్యారలల్ ఒక ఆప్షన్స్ ఉంటాయి. అదే తాయెత్తులు కట్టేయడం కానీ అది కానీ ఇది కానీ చిన్న చిన్న ఇట్లా చూపించడం కానీ జరిగింది. కానీ దీంట్లో అంటే ఇక అది ఎప్పుడైతే మేము ఇక్కడ సంగారెడ్డిలో ఈఈజీ చేయించినామో దాంట్లో ఈఈజీలో కూడా మాకు పన్నదే కదా అదే ఆలోచనలో తర్వాత ఏంటంటే ఇక కొద్దిగా సివియర్ అయింది. డైలీ 2-3 టైమ్స్ రావడం, సైకిల్ మీద తొక్కుతుంటే రావడం, ఇక అవన్నీ నేను ఒకసారి ఎందుకన్నా మంచిదని చెప్పేసి నేనంటే కొందరు ఒపీనియన్స్ తీసుకున్నాను హాస్పిటల్ నా వెల్ విషర్స్ కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ వెల్ విషర్స్తోని ఒపీనియన్స్ తీసుకున్నాను. Then I came to know that epilepsy అనేది కూడా, అంటే ఈ సుజూర్స్లో ఎపిలిప్సీ అనేది కూడా ఉంటుందా అనేది నాకు అప్పుడే తెలిసిందనమాట. అంటే ఈ గ్రామ స్థాయిలల్లో ఇప్పుడు మీ అంత సంగారెడ్డి అంటే విలేజ్ స్థాయే కాబట్టి మాకు అంత అవగాహన ఉండదు యాక్చువల్గా. అందరూ ఏమనుకుంటారు ఫిట్సే అనుకుంటారు, కానీ ఈ ఎపిలిప్సీ అనేది కూడా ఉంటుంది అనేది అప్పుడు మాకు తెలిసింది. సరే అని చెప్పి మంచి డాక్టర్ల దగ్గర నుంచి ఒపీనియన్స్ తీసుకొని ఇక ఓవరాల్గా ఏంటంటే అది ఇంకా ముదురుతూ ఉన్నది. సరే అని ఇక నేను ఫస్ట్ టైం మేడం నాకు ఒక మా ఫ్యామిలీ వెల్విషర్ షీజ్ ఆల్చింది. ఇది ఎపిలిప్సీకి యాక్చువల్గా ఏంటంటే the best thing ఏంటంటే there is a best doctor and a best hospital అని చెప్పింది. ఫస్ట్ అయితే మాకు బెస్ట్ డాక్టర్ అని చెప్పింది. Then I came to know Yashoda కూడా మాకు మంచి ఫెసిలిటీస్ కానీ అవి కానీ. సరే ఫస్ట్ టైం నేను మేడంని అప్రోచ్ అయినప్పుడు మేడం ఏమన్నదంటే she identify చేసింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే it is completely epilepsy, దీనికి మెడిసిన్స్తోని లాంగ్ స్టాండింగ్లో వెళ్ళొచ్చు అని ఒక ఆప్షన్ ఇచ్చింది. తర్వాత సర్జరీతోని మేబీ ఒక 80% గ్యారంటీ ఇచ్చి then మాకు సజెషన్ ఇచ్చింది. నేను కూడా మళ్ళీ సెకండ్ ఒపీనియన్ తీసుకున్నాక కూడా నాకు యూట్యూబ్లో వీడియోస్ చూడడం కానీ అది కానీ, ఎందుకంటే బ్రెయిన్తో పిల్లలతోని మళ్ళీ అది కూడా వేస్లోడ్ కాబట్టి జర కొద్దిగా భయం ఉండే. బట్ ఏంటంటే ఇక సరే నేను కొందరు సజెషన్స్ తీసుకున్నాక then I came to know that మాకు వచ్చిన డాక్టర్స్ కూడా మేడం ఎవరినైతే ఇన్వైట్ చేసిన డాక్టర్ కూడా వన్ ఆఫ్ the good, అంటే చాలా ఫేమస్ డాక్టర్ అనుకోండి. He's can I okay I then అట్లా మేడం కూడా ఇక సజెషన్ చేసినాక నేను ఇక మేడంతో అంటే ఇక మాట విని నేను ఐకే సర్జరీ చేయించినాక అండ్ తర్వాత ఇక మంచి చేంజెస్ అంటే ఇక ఇప్పటివరకు అయితే ఫిబ్రవరి 18th 19th ఆ టైంలో మేము సర్జరీ చేయించినాం. ఒక 4-5 డేస్ హాస్పిటల్ ఉన్నాం. Then బయటకు వచ్చినాం. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అసలు ఇంతవరకు ఈ సిజూర్స్ రాలేవు. బాబు కూడా యాక్టివ్ అయ్యిండు మంచిగా. అంటే నేను చాలా సఫర్ అయినా యాక్చువల్గా. ఇది ఏంటంటే జనరల్గా ఆ పెయిన్ అనేది మాకు తెలుస్తుంది. ఎందుకంటే పడుకున్నప్పుడు లేచి ఇట్లా చూడడం అది అంటే మేము కొందరు ఏమంటారు దయ్యం పట్టింది అని అంటారు కదా. సో అట్లనే భయపడ్డాం మేము చాలా ఇక భయపడినాం. కానీ నాకు మేడం అంటే మేడం సజెషన్తో మేము సర్జరీ చేయించడం it was a good decision అనిపించింది. అండ్ వాని కూడా సక్సెస్ దేవుని దయ వల్ల, మేడం దయ వల్ల, ఇంకా హాస్పిటల్ కూడా మాకు మంచి ఫెసిలిటీస్ ఇచ్చింది. And today we are happy. ఎందుకంటే ఎక్కడున్న పిల్ల యాక్చువల్గా 1 ఇయర్ స్కూల్ కూడా బంద్ చేసాము. బిఫోర్ he to do అంటే సంయుక్తాలు ఉండే అలాకెళ్ళి నేను స్కూల్లోకి వెళ్ళి తీసేసిన. ఎందుకంటే స్కూల్లో పిల్లలు భయపడుతుండే, సడన్గా వెళ్ళి ఆగిపోవడం. ఇక అది మాకు అంటే మాకు నిద్రలేని జన్మలు ఎన్నో అంటే రాత్రులు ఎన్నో గడిపినాం అసలు. అంటే రోజుకి 5 సార్లు రావడం, 6 సార్లు రావడం. ఇప్పటి వరకు అయితే అంటే మనకు మెడిసిన్స్ కూడా తగ్గించింది మేడం. మా అంటే కొంత లాంగ్ స్టాండింగ్లో ఏమి ఉండదు, కానీ కొద్దిగా ఒకటేసారి బంద్ చేయకుంటే ఇంకొక 1 ఇయర్ లోపు బంద్ చేస్తే అయిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ తగ్గింది. అంటే ఇంతవరకు అయితే రాలేదు, ఇంతవరకు రాలేదు. అండ్ ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్లీ జరిగింది. And we are very happy. యాక్చువల్గా ఇవాళ ఇట్లున్నాము అంటే, ఇవాళ హ్యాపీగా అందరితోనూ షేర్ చేసుకుంటున్నా అంటే, ఇది షేర్ చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే గ్రామ స్థాయిలో కొందరికి అవగాహన ఉండదు, మీ ద్వారా వాళ్ళకి వెళ్ళాలి. ఎందుకంటే కొందరు ఏమనుకుంటారు, దయ్యం పట్టిందో అట్లనో. మాకు కూడా నేను కూడా ఎడ్యుకేటెడే, కానీ నేను కూడా నమ్మాల్సి వచ్చింది. సో అట్లా కాలం వేస్ట్ చేసుకోకుండా ఈ సిజర్స్లోనే ఎపిలిప్సీ అనేది ఒకటి ఉంటుంది, దాని వేరియన్స్ కూడా మేడం చెప్పింది. అంటే నార్మల్ ఇట్లా పడి కొట్టుకోవడం అట్లా ఏమి ఉండదు, కానీ మనిషి ఇట్లా చూడడం అది చేయడం. ఈ మధ్యన చాలా కేసెస్ కూడా అవుతున్నాయి, కానీ మీ ద్వారా వాళ్ళకి వెళ్ళాలి, దాని ద్వారా ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ కావాలి. మీరు సాధ్యమైనంత త్వరలో మీరు ఇట్లాంటి సర్జరీస్ ఇనిషియల్ స్టేజ్లో అంటే ఈ ఏజ్లో చేసుకుంటే మేడం గుడ్ అని చెప్పింది. వాస్తవంగా వాడు ఇప్పుడు గుడ్ అయ్యిండు, వెరీ గుడ్ కూడా అయ్యిండు ఇక. అంటే మేమైతే హ్యాపీగా ఉన్నాము, వాడు కూడా ఇప్పుడు హెల్తీగానే ఉన్నాడు. ఇక అట్లా ఇదైతే మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మేడంకి అండ్ ముఖ్యంగా గోపాల్ గారికి వీళ్ళందరికీ నేను కలిసి వచ్చినాయి కాబట్టి మేము ఇవాళ సంతోషంగా ఉన్నాము. Thank you.
Success rate ఎంత మేడం సర్జరీ?
అదే సార్ చెప్పింది, actually done by a proper trained surgeons correctly, అంటే కరెక్ట్గా పేషెంట్ చూస్ చేసుకోవాలి sir, that is important. Correct patient choose చేసుకోవటం. 3 డేస్ సార్, ఎంత సార్? 3-4 డేస్ ఉన్నారు.
మనకు 3-4 డేస్ ఉన్నామంటే ఇక మాకు
4 డేస్. సో పోస్ట్ ఆప్గా కూడా ఏమి లేదు, ఇమీడియట్గా రూమ్కి వెళ్ళిపోయాడు వాడు.
రూమ్కి వెళ్ళిపోయింది.
అసలు సూచరింగ్ కూడా లైక్ ఎవ్రీథింగ్ this ఇప్పుడు ఇక్కడే కదా సార్ మనం అది ఇది ఏరియా ఈ కొంచెమే అది అంతే, మొత్తం కూడా షేవ్ చేయలేము మనం. దిస్ అది వచ్చేస్తుంది, ఇది కూడా కొంచెం.
In the case of an adult?
Adult also same thing sir. కాకపోతే ఏంటంటే అడల్ట్ అంటే మీకు డౌట్.